గగ్గోలా అనేటువంటి హెడ్లైన్ తోటి కొత్త పలుకు రాశారు. ఇందులో రెండు మూడు ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడదాం. ఏమనంటే అడిగిన రెండు మూడు పాయింట్స్ చెప్పాడండి కొత్త విషయాలు రాధాకృష్ణ గారు ఇందులో. అందులో ఒకటి ఏంటంటే ఈ పదహారు మంది ఐపీఎస్ అధికారుల్ని వాళ్ళని కూర్చోబెట్టారు, ఎటువంటి బాధ్యతలు ఇవ్వకుండా జీఏడీకి రిపోర్ట్ చేయండి అన్నారు. ఆ తర్వాత జీఏడీకి రిపోర్ట్ చేయమంటే ఎవరు ఆఫీసు కూడా రావట్లేదు, ఎక్కడెక్కడ తిరుగుతున్నారో తెలియదు అని చెప్పి బహుశా కంప్లైంట్స్ వచ్చినట్టున్నాయి. అందువల్ల మంగళగిరిలో పోలీస్ హెడ్ క్వార్టర్స్లో వచ్చి కూర్చోవాలి, మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు, మార్నింగ్ వచ్చినప్పుడు ఈవినింగ్ వెళ్ళేటప్పుడు సంతకం కూడా పెట్టాలి రిజిస్టర్లో అని చెప్పి ఒక మెమో ఇచ్చారు ద్వారకా తిరుమలరావు గారు. అది అందరికీ తెలుసు, ఇది నేపథ్యం. దీని మీద కొన్ని విమర్శలు, అంటే మరి ఈ పోలీసుల్లో కూడా చాలా వర్గాలు ఉంటాయి కదా, కొంతమంది మాట్లాడడం ప్రారంభించారు. ఎస్పెషల్లీ సాక్షి వాళ్ళు ఒక ఆర్కెస్ట్రేటెడ్ క్యాంపెయిన్ ఒకటి పాపం స్టార్ట్ చేశారు. అదేంటంటే ఇంత భారీ ఎత్తున ఇంతమంది అధికారుల్ని ఇలా దూరంగా పెట్టడం, పని లేకుండా కూర్చోబెట్టడం, వీఆర్లో పెట్టడం అనేది గతంలో ఎప్పుడూ జరగలేదు, ఇది ఘోరం, ఇది అన్యాయం, ఇది సైకో పాలనలాగా ఉందని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి పాలనని అంతకుముందు తెలుగుదేశం పార్టీ ఇతర పార్టీలు అన్నాయో అదే పదాలను ఉపయోగించి వాళ్ళు భారీ ఎత్తున వ్యాసాలు రాశారు. చాలా చోట్ల సోషల్ మీడియాలో కూడా బాగా వాటి గురించి ప్రచారం చేశారు. చాలా అన్యాయం జరుగుతోంది ఏపీలో అని, ఐపీఎస్ వ్యవస్థని ఇష్టారాజ్యంగా ఆడుకుంటున్నారు కూటమి ప్రభుత్వం అని చెప్పి. ఆ నేపథ్యంలో గతం నుంచి ఒక ఇద్దరు వ్యక్తులను తీసుకొచ్చారు. ఒకళ్ళేమో స్వరణ్జిత్ సే సేన్, ఆయన గతంలో డీజీపీగా ఉన్నాడు, మన రాజశేఖర రెడ్డి గారికి చాలా ప్రియమైనటువంటి వ్యక్తి, ఆయన టైంలో డీజీపీగా చేశాడు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా సాక్షిలో వచ్చింది. దాంతోపాటుగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని చెప్పి అందరికీ తెలుసు, తెలంగాణలో ఆయన గతంలో ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేశాడు ఉమ్మడి రాష్ట్రంలో. ఆ తర్వాత తెలంగాణలో కొంతకాలం పాటు పోలీస్ అధికారిగా ఉండి ఇదే స్వేరోస్ అని చెప్పి ఒక సంస్థ పెట్టుకొని ఎన్జిఓ, దాని ద్వారా కొంత ఏదో తాను కూడా కొంత పేరు సంపాదించుకోవడానికి ట్రై చేశాడు. ఆ తర్వాత ఆయనకి రాజకీయాలకు రావాలని ఆసక్తి పెరిగి బీఎస్పీలో జాయిన్ అయ్యాడు. బీఎస్పీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ తర్వాత కేసీఆర్కి మద్దతు తెలిపాడు ఒకనాడు, ఒక ఫైన్ మార్నింగ్. అయితే అందుకు మాయావతి గారి పర్మిషన్ లేదట, లేకుండానే ఈయన సొంతంగా కేసీఆర్కి మద్దతు పలికాడు. దాంతో మాయావతి గారి కోపం వచ్చింది, ఈయన పదవి ఊడిపోయింది. ఈయన వెంటనే వెళ్ళి బీఆర్ఎస్లో జాయిన్ అయిపోయాడు. బీఆర్ఎస్లో జాయిన్ అయిన తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అంతకుముందు మరి దళిత నాయకుడిగా ఎదగాలి అని చెప్పి అనుకున్న వ్యక్తి సడన్గా మరి దొరగారి యొక్క ప్రయోజనాలకు అనుగుణంగా పనిచేయడం ప్రారంభించాడు. ఆయన వైఖరిలో, ఆయన మాటల్లో చాలా తేడా వచ్చింది. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే కీరవాణి చేత ఏదో మ్యూజిక్ చేద్దామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ట్రై చేసింది. అది ప్రస్తుతం ఆగిపోయినట్టుంది, మరి ఏం చేస్తున్నారో తెలియదు. ఆ సందర్భంలో ఈయన ఒక పెద్ద ట్వీట్ చేసి ఆంధ్రావాడు తెలంగాణ గీతాన్ని గీతానికి మ్యూజిక్ సమకూర్చటం, దాని మీద తీవ్రమైన వ్యతిరేకతను తెలియజేస్తున్నాం, మేము ఉద్యమాలు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి ఒక చిల్లర స్ట్రీట్ రాజకీయ నాయకుడి మాదిరిగా రాశాడు. ఇంతకాలం పాటు మనకు దళితులు, అగ్రకులాలు, ధనవంతులు, పేదలు ఇట్లా అనుకున్నాం. కానీ సడన్గా ఈయన దళితుల్లో కూడా మళ్ళీ ఆంధ్ర దళితులు వేరు, తెలంగాణ దళితులు వేరు అని చెప్పి అనుకుంటున్నాడని అర్థమైంది మనకి. సో ఆ విషయంలో కూడా ఆంధ్ర తెలంగాణ తీసుకొచ్చి కీరవాణిని విమర్శించడానికి ట్రై చేశాడు. ఆ తర్వాత ఈ ఇష్యూ మీద కూడా ఈ ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎవరినైతే వీఆర్లో కూర్చోబెట్టారో వాళ్ళ గురించి ఒక పెద్ద ట్వీట్ చేశాడు ఈయన. There is something terrible terribly wrong with Andhra Pradesh అన్నట్టుగా ఒక పెద్ద ట్వీట్ చేసి ఇది అన్యాయం, ఘోరం, ఊరికే కూర్చోబెట్టి జీతాలు ఇస్తారా అని చెప్పి ఇదేదో కూటమి ప్రభుత్వం మీద ఇష్టారాజ్యంగా కామెంట్స్ చేశాడు. దాని మీద ఇప్పుడు రాధాకృష్ణ గారి కామెంట్ అన్నమాట ఇది. ఈయన ఇంత ఇదిగా మాట్లాడుతున్నాడు ఇప్పుడు, మరి గతంలో ఎందుకు మాట్లాడలేదు ఈయన? ఇదే పివి సునీల్ కుమారు విచిత్రమైన పనులు చేశాడు కదా అధికారంలో ఉండగా, ఏ పోలీస్ అధికారు చెయ్యని చేయకూడని పనులు చేశాడు. రఘురామకృష్ణరాజు విషయంలో, ఒక ఎంపీ విషయంలో ఏ విధంగా కిడ్నాప్ చేసుకుని హైదరాబాద్ నుంచి తీసుకెళ్లారు, ఏ విధంగా అతన్ని ట్రీట్ చేశారు అందరికీ తెలుసు. పిఎస్ఆర్ ఆంజనేయుల వ్యవహార శైలి అంతే, అందులో ఉన్న చాలామంది అధికారుల వ్యవహార శైలి అంతే. వాళ్ళంతా ఇష్టారాజ్యంగా ప్రవర్తించిన నాడు ఆనాడు ఎన్నడూ కూడా ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు ఒక్క మాట కూడా మాట్లాడాల వీటి గురించి. సరే, ఇది వేరే రాష్ట్రం, నాకు సంబంధం లేదనుకున్నాడేమో బహుశా అప్పట్లో, ఓకే. ఇప్పుడు ఎందుకు అట్లా అనుకోవడం లేదు? ఇప్పుడు సడన్గా కూటమి ప్రభుత్వం మీద ఇంత విమర్శ చేయాలని ఎందుకు అనిపించింది దీనికి అంటే, కేసీఆర్కి మాదిరిగానే ఈయనకు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో ఆ పార్టీలో వ్యక్తులతోటి చాలా తెర వెనుక సంబంధాలు ఉన్నాయి అనేది చాలామందికి అనుమానం. ఆ అనుమానాలు నిజం అని చెప్పి రుజువు చేస్తూ ఆయన ఈ పెద్ద ఎత్తున ట్వీట్ చేస్తే దాని మీద రాధాకృష్ణ ఈ కామెంట్ చేశాడు. ఈ సందర్భంగా ఒక ఆసక్తికరమైన విషయాన్ని కూడా చెప్పాడండి రాధాకృష్ణ గారు. అదేంటంటే, అంటే ఎంత దారుణంగా కొంతమంది సీనియర్ సీనియర్ పోలీస్ అధికారులు వ్యవహరించారు ఐపీఎస్ అధికారులు అంటే, మొన్న ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత అటు జగన్మోహన్ రెడ్డి ఇటు చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా ఫ్యామిలీస్ తోటి విదేశాలకు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఒక వార్త వచ్చింది, చాలామంది గుర్తుండే ఉంటుంది, ఎస్పెషల్లీ సాక్షిలో అయితే చాలా పెద్ద ఎత్తున వచ్చింది. అదేమిటంటే చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్లో ఆపేశారు అని, విదేశాలకు వెళ్లకుండా, ఎందుకంటే ఆయన బెయిల్ మీద ఉన్నాడు, వెళ్ళకూడదు అని చెప్పి ఆపేశారు అని. అయితే దాని పూర్తి వివరాలేమీ బయటికి రాలేదు, తెలుగుదేశం వాళ్ళు ఎవరు కూడా నోరు విప్పలేదు ఆ రోజున. సాక్షి వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇష్టారాజ్యంగా రాసుకున్నారు, సోషల్ మీడియాలో కావచ్చు, వాళ్ళ పత్రికల్లో కావచ్చు. విషయం ఏంటంటే, నిజంగానే ఆనాడు చంద్రబాబు నాయుడు ఫ్యామిలీతోటి ఇటలీ వెళదాం అనుకుంటే ఈ సిఐడి వాళ్ళు అప్పుడు ఏపీ సిఐడి, అప్పటికింకా మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నడుస్తోంది, ఎందుకంటే ఇంకా ఫలితాలు రాలేదు కదా. వాళ్ళు ఈయన ఆపేయండి అని చెప్పి సమాచారం ఇచ్చే ఎయిర్పోర్ట్కి ఆపేయించారని. అయితే ఆ వెంటనే మరికొంతమంది సీనియర్ అధికారులు ఎవరో రాష్ట్ర ప్రభుత్వంలో జోక్యం చేసుకొని, లేదు లేదు ఆయనకేమీ ఎటువంటి అడ్డంకులు లేవు, ఆయన ఆపటానికి ఏమి రీజన్ లేదు, మీరు వదిలేసేయండి, ఇది కరెక్ట్ కాదు మీకు వచ్చిన సమాచారం అని చెప్పి, అంటే సిఐడి నుంచేమో ఒక రకమైన సమాచారం వచ్చింది, ఏమని, ఈయనకి బెయిల్ కండిషన్ ఉంది, ఈయన వెళ్ళకూడదు విదేశాలకి, లుకౌట్ నోటీస్ ఉంది అన్నట్టుగా అనమాట, ఆపేసేయండి అని. ఒక దాదాపు అరగంట సేపు ఆపేశారట అప్పుడు. సో ఆ వివరాలను ఇప్పుడు బయట పెట్టాడు రాధాకృష్ణ గారు. మే పదమూడున ఎన్నికలు పూర్తయిన తర్వాత విశ్రాంతి కోసం కుటుంబంతో పాటు ఇటలీ వెళ్లాలని చంద్రబాబు నిర్ణయించుకున్నారు. లుకౌట్ నోటీస్ లేకపోయినా సిఐడి అధికారుల సూచనలతో ఆయనను శంషాబాద్ విమానాశ్రయంలో ఇమ్మిగ్రేషన్ అధికారులు ఆపేశారు. అప్పుడు ఎన్నికల కోడ్లో కోడ్ అమల్లో ఉంది. విషయం తెలుసుకున్న ఏపీకి చెందిన సీనియర్ అధికారులు కల్పించుకొని విదేశాలకు వెళ్ళడానికి చంద్రబాబును అనుమతించారు. అనుమతి రావడంలో అరగంట ఆలస్యం జరిగి ఉన్నా చంద్రబాబు విదేశీ పర్యటన నిలిచిపోయి ఉండేది. అధికార దుర్వినియోగం అంటే ఇది, ఆ రకంగా చేశారు, ఆ స్థాయిలో చేశారు అని చెప్తున్నాడు అధికార దుర్వినియోగం. అప్పుడు నోరు పెగలని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఇప్పుడెందుకు నోరు పెగిలింది అని బీఎస్పీ ఎన్నికల చిహ్నం ఏనుగును ఎక్కి దొరల గడియలను బద్దలు కొడతానన్న ఇదే ప్రవీణ్ కుమార్ ఇప్పుడు అదే దొర పంచన చేరారు. మొత్తానికి ప్రవీణ్ కుమార్ రాజకీయాలకు వచ్చి తన విశ్వసనీయతను తానే దెబ్బతీసుకున్నారు. ఏ స్థాయిలో అప్పుడు మిస్బిహేవ్ చేశారు లేక అధికార దుర్వినియోగం చేశారు అని చెప్పడానికి ఏపీ పోలీస్ అధికారులు మరొక ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాడు రాధాకృష్ణ గారు. ఏంటి ఎగ్జాంపుల్ అంటే, ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో అందరినీ ఇరికించేటువంటి ప్రయత్నంలో డాక్టర్ లక్ష్మీనారాయణ గారు అని చెప్పి ఆయన ఏదో డైరెక్టర్గానేమో ఉన్నాడు అంతే, రిటైర్డ్ ఐఏఎస్ ఆయన. ఆయన ఇంటి మీదకి వచ్చి పడ్డారు సిఐడి వాళ్ళు. అప్పుడు పడినప్పుడు ఆయన రాధాకృష్ణ గారికి కూడా ఎప్పటి నుంచో సన్నిహితుడు, ఆయన ఫోన్ చేసినట్టున్నాడు. ఆయనకి ఆరోగ్యం కూడా బాగాలేదు ఆ టైంలో, ఆ బీపీ అవన్నీ వచ్చి ఆయన దగ్గరలోనే ఉంటాడు కాబట్టి రాధాకృష్ణ గారికి ఫోన్ చేస్తే ఆయన వెంటనే వెళ్ళాడు. వెళ్ళి మీరు కావాల్సిన సెర్చెస్ ఏమైనా ఉంటే చేసుకోండి, కానీ ఆయన్ని